హాయ్ అండి, welcome to Hanvis Kitchen Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఉప్పు శనగలతోటి లడ్డు అయితే చూపిస్తున్నాను. ఇది కూడా హై ప్రోటీన్ ఉండే విధంగా ఈ లడ్డూని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు అయితే హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. దానికోసం ముందుగా ఉప్పు శనగలు మనకి చిన్నప్పుడు స్నాక్స్కి బఠానీ, ఉప్పు శనగలు, వేరుశనగపప్పే ఉండేవి కదా. ఈ ఉప్పు శనగలను అయితే ఇలా బాగా నలిపేస్తే ఈ పొట్టంతా పోతుంది. ఈ పొట్టంతా పోయేలాగా ఈ ఉప్పు శనగల్ని బాగా రఫ్ చేసి పొట్టుపోయే విధంగా చేసుకోవాలి. తరువాత పొట్టంతా తీసేసిన ఉప్పు శనగల్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని దీన్ని అయితే బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇది ఎక్కడ బరకంటూ ఏమీ లేకుండా చక్కగా మెత్తగా పౌడర్ అయ్యేంత వరకు పౌడర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని ఒక మెజర్మెంట్లో ఇది ఒక కప్పున్నర అయితే సరిపోతుంది. ఇది కప్పున్నరకి ఒక హాఫ్ కప్పు నెయ్యి అయితే వేసుకోవాలి. తరువాత మనం గ్రైండ్ చేసుకున్న శనగల పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని వేసుకొని ఉండలు అట్లా ఏమీ లేకుండా సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇది వేగుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది వేగేటప్పుడు. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం బాదాము, జీడిపప్పు పౌడర్ అయితే వేసుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది కూడా వేసి అది కూడా సిమ్లో బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు ఉన్నారు కదా మనం తీసుకున్న మెజర్మెంట్, దానికి ఒక కప్పు అయితే బెల్లం సరిపోతుంది. ఇక్కడ షుగరు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ బెల్లంతో చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఈ బెల్లం కూడా చక్కగా కరిగిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది కంటిన్యూస్ తిప్పుతూనే ఉండాలి. ఈలోపు కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకున్నాము. ఇది హై ప్రోటీన్కి మనకి చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ నేనైతే నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాను. మీ దగ్గర ఏముంటే అవి వాడుకోవచ్చు. ఇక్కడ నేను బాదాము, అలాగే జీడిపప్పు, కొంచెం పిస్తా, అలాగే పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ సిమ్లో పెట్టుకొని ఇవి బాగా వేగాల్సిన అవసరం లేదు. కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుంది. మనం పట్టుకుంటే వేడైతే సరిపోతుంది. దీన్ని చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మరీ మెత్తటి పౌడర్లా కాకుండా బరక బరకగా పలుకుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బరక బరకగా పలుకుగా ఉంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి బెల్లము అలాగే శనగల పౌడర్ బాగా వేగి మంచి వాసన వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే నాకు వేయించిన పౌడర్ మొత్తం అయితే పట్టేసింది. ఇదంతా వేసి బాగా కలిసిపోయేలాగా బెల్లము అలాగే నెయ్యిలో ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి.
ఇవన్నీ అయితే బాగా కలిసిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకొని మరొకసారి కలుపుకొని ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఎందుకంటే మనం చేత్తో లడ్డు చేయాలంటే ఆ వేడిని పట్టుకోగలిగినంత వేడి ఉంటేనే మనం లడ్డు చేయగలుగుతాం కదా. అంతవరకు వెయిట్ చేసి మనం లడ్డూలు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూల్ని ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇది రోజుకొక లడ్డు తిన్నా కానీ పిల్లలకి బాగా ఇమ్యూనిటీ బాగా అయితే వస్తుంది. నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.